వారవచ్చే తెలియక నా స్వామి, తెల్లవారవచ్చే తెలియక నా స్వామి, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మారాము సాలింకలేరా, మారాము సాలింకలేరా. తెల్లవారవచ్చే తెలియక నా స్వామి, తెల్లవారవచ్చే తెలియక నా స్వామి, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మారాము సాలింకలేరా, మారాము సాలింకలేరా. నాన్న మీ అమ్మ గోపెమ్మ పిలిసింది, వెన్న తిందువుగా నిలేరా, వెన్న తిందువుగా నిలేరా. తెల్లవార వచ్చే తెలియక నా స్వామి, తెల్లవార వచ్చే తెలియక నా స్వామి, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు, మారాము సాలింకలేరా, మారాము సాలింకలేరా.